నేనే మిమ్మల్ని తీసుకొని పోతా, మనమే దుబాయ్ పోదాం. పోయి ఇక మనం ఇక లాస్ట్ ప్రయత్నం ఎట్లా చేద్దాం అట్లా చేద్దాం.
మన ప్రయత్నం సార్ ప్రయత్నం చేస్తాడు.
చేస్తా, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుంటా, మొత్తం ఏర్పాట్లు నేను చేస్తా, మిమ్మల్ని తీసుకొని పోతా. మీరేం రంది పెట్టుకోకండి, కంపల్సరీ ఇడిపించుకొద్దాం. అర్థమైందా? భయపడక. కరోనా కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా ఆగమైంది. ఏదో ఎల్లమ్మ ఎల్లమ్మ, నేను తీసుకుపోతాను, నేను తీసుకుపోతాను, నేను 25 లోపల వేద్దాము. భయపడ
ఇప్పటికి మమ్మల్ని
మీరేం బాధపడాల్సి ఉంటే నేను తీసుకుపోతాను.
పడకుర్రి, తీసుకుపోతాడు ఇక.
ఫ్లైట్లు మొత్తం బంద్ ఉన్నాయి. జూలై 6 తారీఖు దాకా ఫ్లైట్లే బంద్. ఇక నాకు ఇచ్చిపెట్టు. 6 తారీఖు దాకా ఫ్లైట్లు బంద్ ఉన్నాయి. 6 తారీఖు తర్వాత ఎప్పుడు ఫ్లైట్లు చాలా అయితే వాడు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు
సార్, అప్పుడు చేసింది మీరే, ఇప్పుడు చేసేది.
అమ్మ, నేను చేసి పెడతా అంటున్నా కదా, ఇంక రంది పెట్టుకో. అరే రామ.